Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని ఆసరా పెన్షన్ల పెంపు గురించి, అంటే చేయూత పెన్షన్ల పెంపు గురించి అదిరిపోయే శుభవార్తను మీతో పంచుకుంటున్నాను. న్యూయర్ కానుకగా విడుదల చేయబోతున్నారనమాట. అంటే మనకు పెంపు చేయబోతున్నారు, అలాగే కొత్త పెన్షన్లు విడుదల చేస్తారనమాట. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇక అసలు విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర జనాభా సుమారు నాలుగు కోట్లకు పైగా ఉండగా అందులో సుమారు నలభై నుంచి నలభై నాలుగు లక్షల మంది ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. సో వీరిలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, కళ్ళు గీత కార్మికులు, అలాగే హెచ్ఐవి, డయాలసిస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి సుమారు పదిహేను నుంచి పదిహేడు రకాల పెన్షన్లు అందుతున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం యూడిఐడి కార్డ్, లైఫ్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరి చేసింది. ముఖ్యంగా అరవై సంవత్సరాలు పైబడిన వారు ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేయాలి, లేదంటే కనుక బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతాల్లో పెన్షన్ నిలిపివేస్తారు. సో ఇప్పటికే కొంతమంది అప్డేట్ చేసుకోగా మరికొందరు చేయకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం పాత పెన్షన్లను కొనసాగిస్తున్నప్పటికీ అనర్హులుగా పెన్షన్ పొందుతున్న వారిని తొలగించే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. సో కొన్ని జిల్లాల్లో సర్వేలు అయితే జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా డిసెంబర్ చివరి వారంలో పెంపు గురించి ప్రకటించి న్యూయర్ కానుకగా మనకు ఆసరా పెన్షన్ల పెంపు చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సో తాజా సమాచారం ప్రకారం నేషనల్ లెవెల్ ఉద్యోగాలు రిటైర్ అయిన వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్, సాధారణ ప్రజలు అయిన వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయల వరకు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది.
సో ప్రస్తుతం వస్తున్న పదహారు రూపాయలు అంటే మనకు కొనసాగుతుందా లేదా అన్నది చూడాలి. ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అంటే ప్రస్తుతం మనకు వృద్ధులకు, వితంతులకు రెండు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకు నాలుగు వేల పదహారు ఇస్తున్నారు కదా. సో ఒకవేళ పెంపు చేస్తే ఆ పదహారు రూపాయలు అనేది యాడ్ చేసి ఇస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. సో ఈ పెన్షన్ పెంపు గరిష్టంగా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ లేదా వారోత్సవాల సమయంలో ప్రకటించే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే న్యూయర్ కానుకగా పెంపు అయితే చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.